హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఈరోజు శ్రావణ మాసంలో ఆఖరి శుక్రవారం. మరి ఇప్పుడే పూజ అయితే సంపూర్ణమైంది. ఇక బయటకు వెళ్దాం. ఇక ఇప్పుడైతే తొందరగా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నా. ఈరోజు ఫంక్షన్కి వెళ్ళేది ఉంది, ఉప్మా చేసిన. ఇక వారం రోజుల నుండి దాదాపుగా నాకు టైఫాయిడ్ జ్వరం, ఏం షూట్ చేయలేదు. దాదాపుగా ఇవన్నీ కూడా జ్వరం రాకముందున్నాయి. ఇది ఫస్ట్ ఈరోజు షూట్ చేస్తున్నా. ఇప్పుడైతే ఉప్మా తిని టీ తాగి మరి ఫంక్షన్కి వెళ్దాం. అక్కడ ఏదైనా వీలైతే చూపించడానికి ప్రయత్నం చేస్తాం. ఇక ఈరోజు తమ్ముడు వాళ్ళ కూతురుది ఎంగేజ్మెంట్. ఇక మనము స్టేజ్ పైన కూర్చుంటుంటాం కాబట్టి ఏం షూట్ చేయాలి. ఇక ఇప్పుడే కిందికి వచ్చిన కాబట్టి ఇక లాస్ట్ కేక్ కటింగ్ అవుతుంది. కొంచెం షూట్ చేద్దామని షూట్ చేసిన, మనకు మ్యూజిక్ కూడా ఉంటుంది కాబట్టి అలో లేదు, అందుకే మరి ఈ మాత్రమైనా షూట్ చేసిన. ఇక ఇప్పుడు ఇంటికి వెళ్దాం. ఇక సాయంత్రం మళ్ళీ ఇంటికి వచ్చి ఫ్రెష్ అయ్యి కొంచెం టీ తాగిన తర్వాత పసుపు బొట్టుకు రమ్మని పిలిస్తే అమ్మ తర్వాత మరదళ్ళ దగ్గరికి వెళ్ళినాం. ఇక ఈరోజు మా చిన్న కోడలు కూడా ఉంది కాబట్టి తనని తీసుకొని వెళ్ళినా. ఇక అమ్మ పసుపు బొట్టు ఇచ్చిన తర్వాత మరదళ్ళ దగ్గరికి కూడా వెళ్ళి ఇక తీసుకొని వద్దాం అందరి దగ్గర. ఇక చిన్న మరదలు పొద్దున్నే వరలక్ష్మి వ్రతం చేసుకుంది, తర్వాత నడిపి మరదలు కూడా చేసుకుంది. అయితే పొద్దున రమ్మని ఇక కాల్ చేసిండు, కానీ ఇక నాకు అస్సలు ఆరోగ్యం బాగాలేదు. మళ్ళీ ఫంక్షన్ కూడా వెళ్ళేది ఉంది కాబట్టి ఇక అటు రెడీ అవ్వడమే ఉండే, అందుకని ఇక ఈవినింగ్ తీసుకోవడానికి వచ్చిన. ఒక్కొక్కసారి మనం ఈ వారం సరిగా వీలైతే లేదు, నెక్స్ట్ వీక్ చేసుకుందాం అని అనుకున్నాం. ఆ రోజు అందరం కలుసుకోవాలి, మంచిగా టైం స్పెండ్ చేయాలని. ఇక నెక్స్ట్ వీక్ వచ్చేసరికి నాకు జ్వరం వచ్చింది. ఈ వారం ఏమో ఫంక్షన్ ఉంది. ఇక అందుకే ఎప్పటికప్పుడు ఎంత సింపుల్గా అయితే అంత సింపుల్గా చేసుకుంటేనే బాగుంటుందేమో అనిపించింది. నేను కూడా ఎప్పుడు అమ్మవారికి ఇట్లా శారీ కట్టి చేసేదాన్ని. కాకపోతే నాకు అప్పటికే నాకు లోపల జ్వరం ఉంది, అస్సలు చేతగాలే. అందుకే పూజ రూమ్లో వేసుకున్నా. ఇక తను మంచిగా అలంకరించి వరలక్ష్మి వ్రతం మార్నింగ్ వేసుకున్నారు. ఇక ఇప్పుడు ఈవినింగ్ పసుపుట్టుకు వచ్చినాం, తీసుకొని ఇక వెళ్దాం. మరి ఇక్కడైతే పాటలు మనకు అంటే టీవీలో పెట్టినాం, మరి అలా ఉంటుందో లేదో తెలియదు. వరలక్ష్మి అమ్మవారి మంగళహారతి ఈవినింగ్ కూడా చాలా బిజీగా ఉండే, ఆగమాగం. ఇక సరే ఎప్పుడు మనం ఎంత బిజీగా ఉంటే అంత మంచిదే. కాకపోతే ఇక ఒక్కొక్కసారి ఇట్లా హడావుడి అవుతూ ఉంటుంది. తొందరగా అందరం పసుబొట్లు తీసుకొని మరి ఇక ఇంటికి బయలుదేరదామని తీసుకుంటున్నాం. వాళ్ళకు కూడా వేరే పనులు ఉన్నాయి. ఇక అట్లా ఒక్కొక్కసారి అంత హడావుడి ఒక్కసారే ఉంటుంది. ఒక్కొక్కసారి అబ్బాయి ఈరోజు వీళ్ళు వస్తే మంచిగా టైం స్పెండ్ చేద్దాం అని అనుకుంటాం, కానీ అది కాదు. అట్లా ఇక చిక్కు అయితే మంచిగా అన్నీ వాళ్ళ అమ్మకు హెల్ప్ చేస్తుంది. ఇక పిల్లలకు అన్నీ తెలిస్తేనే బాగుంటుంది. ప్రత్యేకించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. మనం ఇంట్లో అన్ని సాంప్రదాయాలు పాటిస్తే ఆటోమేటిక్గా వాళ్ళు పసుబొట్టు అంటే ఏమి ఇస్తారనేది వాళ్ళకి అర్థమవుతుంది. ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇక అన్నీ ఏమేమి ఇస్తారో అన్నీ తీసుకొస్తుంది, వాళ్ళ మమ్మీకి ఇస్తుంది ఒక్కొక్క సెట్. ఇక అట్లా అంటే ఏదైనా మనం ఎంత చదువుకున్నా, ఎంత హై ప్రొఫైల్ మెయింటైన్ చేసినా సాంప్రదాయాలు అనేది మనం పాటిస్తే పిల్లలు వాటిని చూసి నేర్చుకుంటారు. అంతేగాని ఇక మేము హై సొసైటీలో ఉన్నాం కదా పిల్లలకు చెప్పొద్దు అనేది ఆలోచించుడు అస్సలు అట్లా ఆలోచించద్దు. ఎప్పుడైనా కానీ అన్నీ తెలవాలి పిల్లలకు. అన్నీ తెలిసినప్పుడే అవసరం ఉన్నప్పుడు ఎక్కడ ఎట్లా ఉండుడు అనేది అర్థమవుతుంది. అందుకని ఇవి చదువుకున్న పిల్లలకి ఇవి ఎందుకు, ఇవి ఎప్పుడు అవసరమా అట్లా అస్సలు అనుకోవద్దు. చాలామంది అట్లా ఆలోచిస్తుండ్రు, కానీ అది కరెక్ట్ కాదు. ఎందుకంటే మనకి ఎప్పుడు అన్ని పరిస్థితులలో కూడా మనకు అన్ని విషయాలు తెలవాలంటే మనం పిల్లలను మనతోటి పాటు వాళ్ళను నార్మల్గా వదిలేయాలి. వాళ్ళు చూసుకుంటూ పోతారు. ఇది చేయొద్దు, మీరు అది చేయొద్దు అని అసలు అనద్దు. ఇక ఎప్పుడైతే పసుబొట్లు ఎట్లా పెట్టుకోవచ్చుడు ప్లేట్ల అంటే ఏమేమి ఇస్తాం అనేది అయితే మొత్తానికి అన్నీ సర్దుకొస్తుంది చిక్కు. ఇక ఇస్తుంది, వాళ్ళ మమ్మీకి హెల్ప్ చేస్తుంది. ఇక మా కోడలు కూడా పసుబొట్లు ఇస్తుంది. అయితే ఇక చిన్న కోడలు ఇవాళ ఫంక్షన్ కోసం వచ్చింది కాబట్టి ఇక తనతోటి కూడా వాయనాలు ఇప్పిస్తే బాగుంటుందని మేము కూడా అక్కడికి వెళ్ళినాం. ఎందుకంటే వీళ్ళు ఈవినింగ్ ఇక తొందరగా ఊరు వెళ్తుండ్రు కాబట్టి మళ్ళీ మళ్ళీ తిరుగుడు ఇబ్బంది అవుతుందని అటే వెళ్ళినాం. ఇక ఇప్పుడు నడుపుతాము వాళ్ళ ఇంట్లోకి వెళ్దాం. ఇక పక్క పక్కకే కదా. ఇక వీళ్ళు ఇప్పుడే వర్క్ కంప్లీట్ అయిందని ఇంట్లోకి షిఫ్ట్ అవుతుండ్రు. ఇక ఈరోజు ఇక మార్నింగే రమ్మని కాల్ చేసింది మరదలు, కానీ ఇక అస్సలు వీలు కాలే, కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉంది కాబట్టి. ఇక మనకు జ్వరం వచ్చి తగ్గిన తర్వాత ఇక అలసట, అసలు కొంచెం వర్క్ చేయంగానే అలసిపోవడం అట్లా ఉంది పరిస్థితి. ఇక ఈరోజే ఆఖరి శుక్రవారం కాబట్టి ఇక కంపల్సరీ వాయనం తీసుకోవడానికి రావాలని చెప్తే ఇక వెళ్ళిన. ఇక కొంచెం అలసట ఉన్నా కానీ ఇక కంపల్సరీ అన్నప్పుడు లేని శక్తిని కూడా తీసుకొని వెళ్తాం. అక్కడికి వెళ్ళిన తర్వాత అందరితో నవ్వుకుంటూ మాట్లాడేసరికి ఆటోమేటిక్గా మనకు ఒక ఎనర్జీ అనేది వస్తుంది. ఇక వాయనాలకు విషయానికి వస్తే మనం వాయనాలు వేరే వాళ్ళకి ఇవ్వడం, వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడం, మనం కూడా ఇంకోళ్ళని ఆశీర్వదించడం, ఇవన్నీ కూడా ఒకరినొకళ్ళు కలుపుకోలుదనం, తర్వాత మన వాళ్ళు అనే తత్వం, ఇవన్నీ కూడా ఉట్టిగా రావు. ఒక పండుగ ఇట్లాంటి ఏవో సెలబ్రేషన్ ఉన్నప్పుడే మనం వేరే వాళ్ళని కలవడం, వాళ్ళు మన ఇంటికి రావడం ఇవన్నీ జరుగుతాయి. పెద్దల ఆశీర్వాదం ఎప్పటికైనా శ్రీరామ రక్ష అని మనం చదువుకున్నాం, పెద్దవాళ్ళు చెప్తారు. ఇక దాన్ని పాటించుకుంటూ మరి మన సంస్కృతి సంప్రదాయాలు నేర్చుకుంటే దానిలోనే అన్నీ మిళితమై ఉంటాయి. ఇక మరి ఈరోజైతే ఇంతే. రేపు ఒక మంచి విడదటి మళ్ళీ వెళ్దాం. అప్పటి వరకు అయితే బాయ్.